అవును.
నరేంద్ర మోడీ ఈ రోజు వరకు పవన్ కళ్యాణ్ పిలిచారా
హ్మ్. అదే గదా! హ్మ్.
ఫ్యామిలీతో కలిసి భోజనానికి రమ్మనమని?
హ్మ్.
లోకేష్ని పిలిచారు ఫ్యామిలీతో కలిసి.
హ్మ్. హ్మ్.
అది తేడా. అంటే యాక్సెప్ట్ చేశారు లోకేష్ లీడర్షిప్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిదానంగా ఒక స్ట్రాటజిక్గా వెళ్తున్నారు లోకేష్.
హ్మ్.
లోకేష్కున్న బలాన్ని కూడా బీజేపీ అధినాయకత్వం అంగీకరించినట్టుంది.
హ్మ్.
40% మినిమం ఓట్ బ్యాంక్ ఉంది తెలుగుదేశానికి.
అవును.
ఆ పైన జట్టు కట్టినప్పుడు బెనిఫిట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
దాన్ని అక్కడ అడ్వాంటేజ్, దాన్ని రకంగా చూస్తే ఎందుకు శత్రుత్వం పెట్టుకోవాలి?
హ్మ్.
ఇప్పుడు jagan ఏమైనా శత్రువుని చేసుకున్నారు వాళ్ళు 40% ఓట్లు వచ్చినప్పుడు. ఇప్పుడు కూడా నిన్న కూడా పిలవలేదా ఇది ఉపరాష్ట్రపతి ఎన్నికలకి?
హ్మ్. హ్మ్. అవును. రాజ్‌నాథ్ ఫోను చేశారంటగా. హ్మ్.
కాబట్టి 40% ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి వాళ్ళ దాన్ని వాళ్ళకి సరే మనమేమి వాళ్ళ పార్టీకి వారసుడిగా ఏం పెట్టుకోరు కదా, తెలుగుదేశం వారసుడు వాళ్ళ పార్టీ వాళ్ళు పెట్టుకుంటే మనకెందుకు, వాళ్ళది ఏదైనా ఉంటే ఇంటర్నల్గా వాళ్ళు చూసుకుంటారు, మనకెందుకులే అన్న రూట్లో ఉన్నారు వాళ్ళు.
హ్మ్. అదే. అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అక్కడ యాక్సెప్టెన్స్ మీన్స్ ఇక్కడ మార్చినా రేపు పొద్దున కాదనడానికి ఏమీ లేదు, అబ్జెక్షన్ చేయడానికి ఏమీ లేదు.
హ్మ్.
ఇక్కడ అబ్జెక్ట్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఆల్రెడీ యాక్సెప్టెడ్ అన్నటువంటిది ఈ మధ్యన ఆయన చేస్తున్న ట్వీట్లు, లోకేష్ మెరుగైన పనితీరు గురించి చెప్తున్నటువంటి తీరు చూస్తుంటే కనబడుతుంది.
హ్మ్. సార్ ఒకటి టీడీపీ వ్యూహం అయితే చాలా క్లియర్ గా ఉంది, అర్థమైపోతుంది. ఓకే, ఆయన ఎప్పుడు సీఎం చేస్తారా లోకేష్ ఏంటి అనేది ఇంకా అది వెయిట్ అండ్ సీ. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి విషయంలో నిజంగా మీరన్నట్టు ఓకే, టికెట్ డబ్బులు ఇస్తానంటేనో ట్వీట్లు చేసినంత మాత్రాన లోకేష్ కి సీఎం పదవి అనేది యాక్సెప్ట్ చేస్తారా అనేది ఒక ప్రశ్న. ఎందుకు ఆ ప్రశ్న వేస్తున్నానంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఆయన మొన్న కూడా కాకినాడ వచ్చి మాట్లాడినప్పుడు కూడా, మొన్న స్వాతంత్ర దినోత్సవం రోజున కూడా ముఖ్యమంత్రిగా బాబు గారు ఇంకా 15 ఏళ్ళు అవసరం, కూటమిగా ఇంకా మనం 15 ఏళ్ళు ఉండాలి అంటున్నారు తప్ప, అంటే చంద్రబాబును ఆయన ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నాను అనేది ఓపెన్ గానే చెప్తున్నారు. ఓకే, లోకేష్ పేరు ఎత్తకపోవచ్చు, మాట్లాడవచ్చు. అంటే ఆయన పదే పదే చంద్రబాబు గారే సీఎంగా ఉండాలి, బాబు గారు సీఎంగా ఉండాలి, ఆయన అనుభవం అవసరం అనేది చాలా సందర్భాల్లో మాట్లాడుతున్నారు. ఇండైరెక్ట్ గా నారా లోకేష్ గారిని యాక్సెప్ట్ చేయట్లేదు అని ఎందుకు అనుకోకూడదు?
అంటే నాకు ఈ మధ్యన కొంత సమస్య ఏమైందంటే, కావాల్సిన మొక్కలు ఎవరో వీళ్ళు ట్రోల్ చేసినయో రోల్ చేసినయో వింటున్నాను కానీ పూర్తిగా ఉపన్యాసం వినే టైం కుదరట్ల. గంట 2 గంటల పాటు వింటమంటే నాకు ఓ 10 వీడియోలు చేసుకోవచ్చు అనే లెక్కన ఉంటాను నేను, అందువల్ల వింటల్లా.
అదే అదే.
నాకు నేను విన్నవాడింగ్ పరంగా చూస్తే మాత్రం 15 ఏళ్ల పాటు కూటమి ఉండాలి అంటున్నారు కానీ 15 ఏళ్ళు సీఎం చంద్రబాబు అంటలేదు ఆయన.
అదే.
నేను విన్న ముక్కల వరకు
చంద్రబాబు గారు లాంటి అనుభవం ఉన్న ముఖ్యమంత్రి మనకు కావాలి, మనకు అవసరం అనే మాట అనలేదా?
ఆయన దగ్గర నేర్చుకుంటున్నాము అంటున్నారు. అవును, చంద్రబాబు గారి అనుభవమే కదా ఇప్పుడు లోకేష్ గారికి కూడా. లోకేష్ గారు ఆల్రెడీ ఇప్పుడు 9 ఏళ్ల అనుభవం ఉన్నట్టు ఆయన సీఎంగా,
అంటే
ఎందుకంటే క్రిందటిసారి పరిపాలన ఆయనే చేసింది లోకేష్.
40 ఏళ్ళ అనుభవానికి 9 ఏళ్ల అనుభవానికి ఎలా కంపేర్ చేయగలుగుతాం?
అవును, 40 ఏళ్ల రాజకీయంలో ఆయన చేసింది ఎంతకాలం అని సీఎంగా? మొదటి ట్రిప్ 9 ఏళ్ళు చేశారు, రెండో ట్రిప్